కర్నూలు రూరల్ మండలం నందనపల్లి గ్రామ పరిధిలో దళితుల భూములను రాస్తా విషయంలో కులం పేరుతో దూషిస్తూ దాడులకు పాల్పడుతున్న రవి గౌడ్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఓవైపు దళితులను కులం పేరుతో దూషిస్తూ మరోవైపు ప్రభుత్వ అధికారులను భయభ్రాంతులకు రవి గౌడ్ గురి చేస్తున్నాడని పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోకపోతే దశల వారీగా ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
రవిశంకర్ గౌడ్ నుంచి మమ్మల్ని కాపాడాలి.
లక్ష లక్షలు దోసుకుంటున్నాడు వాడు.
మా చేను పక్కనే ఉన్నాము. ఆయన గౌడ్స్, మేము ఎస్సీ వాళ్ళము. నా పొలంలో నీకు ఇప్పుడు నీ పొలంలోకి నాకు కోసం చెప్పి దండ మా చేతులు దండ ఉంటే కన్న ఎక్కేసి ఏం గౌడు దండంతా కన్న ఎక్కేసి తిరుపతి సగం నువ్వు తీసుకొని సగం నాకు ఎత్తుకుంటాను కదా అంటే, నువ్వెవడా నన్ను వచ్చాడు నీకు నీకు ఆన్లైన్లో ఆడుకుంటే ఆడుకుంటూ పోయి దానికని చూసుకుని అడిగి నీకు నువ్వు అంటే ఏం గౌడు అట్ట మాట్లాడుతున్నావు అది అంటే పోరా పూకా లేదా నానాకి పెద్ద తిట్టినారు సార్ నన్ను. అందుకోసమే మీరు వచ్చి చూసుకుని మాకు కరెక్ట్ సమన్వయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మరి పోటు మా ఊరు కూడా కాదు, యాదో వేరే ఊరైతే ఆడపిల్లల్ని ఇచ్చింటే ఇటు వచ్చి బతికినికి వచ్చి మా సొంతం ఎస్సీల భూములకి మాకే ఎక్కువ కులస్తుడు మాకే బెదిరిస్తాడు. ఏదైనా చెప్పనీకపోతే పోరా పుకా మీరు ఎవరిసి మీరు అది దౌర్జన్యం చేస్తున్నారు సార్.
ఏం పేరు నీ పేరు?
సంజన్న.
చేస్తున్నాడు, మా పొలాలకు దారి లేకుండా చేస్తున్నాడు. మాకు పొలాలకు 7 ఎకరాలు ఉంది అక్కడ. ఆ దారి మూసేసినాడు. మాకు కూడా ఇబ్బంది పెడుతున్నాడు. 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు. మాది ఎక్కడన్నా చెప్పుకోపోండి అని చెప్తున్నాడు. దౌర్జన్యం చేసి చెప్తున్నా అధికారులు మాకు కూడా అవకాశం ఇవ్వాల్సిందిగా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మద్దిరెడ్డి.
నందనపల్లి గ్రామ పంచాయతీ మిలిటరీ కాలనీ. మిలిటరీ కాలనీలో మాకు 2.5 ఎకరా పొలం భూమి ఉంది. మా భూమి పక్కల రవిశంకర్ గౌడ్ అనే వ్యక్తి కూడా భూమి అక్రమానికి గురి చేసుకుని 3 ఎకరాల 50 సెంట్లు దొంగ పట్ట పుట్టించుకున్నాడు. పుట్టించుకొని మా భూమి దాంట్లో ఒక అర్ధ ఎకరమైన 43 సెంట్లు దాదాపు ఒక అర్ధ ఎకరమైన కబ్జా చేసినాడు. కబ్జా చేసి మేము పోయి భూమిని అడిగితే, మా భూమి కబ్జా చేసిన అడిగితే మమ్మల్ని మాది లంచడుకులారా, మీకు మొత్తం భూమి ఆక్రమించుకున్నారా, మీరు ఏం చేస్తారు, మీరు మీతో ఏం కాదు అని చెప్పి మమ్మల్ని బెదిరించి కొట్టి పంపించినాడు. పంపించిన తర్వాత మేము ఎంఆర్ఓ గారికి అర్జించినాము. సార్ మా భూమి ఇట్లా అంటే ఎంఆర్ఓ గారు మండల సర్వేరు వచ్చి కొలిచినారు. కొలిచి చూపిస్తే మా భూమిలో ఆయన రవిశంకర్ గారు జరిగినది వాస్తవం అని చెప్పి చెప్పినాడు. చెప్తే అక్కడ ఎంఆర్ఓ గారి మీద కూడా దాడికి దిగినాడు. అక్కడ దాడికి దిగి ఎంఆర్ఓని బెదిరించి మమ్మల్ని అక్కడ రానియకుండా మేము నిన్న ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఆయన అనుచరులతోని ఒక 10-15 మందితో వచ్చినాడు. వచ్చి ఆయన మమ్మల్ని ఇబ్బంది చేసి మమ్మల్ని కొట్టడానికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది చేస్తే నిన్న కొద్దిగా తోపులాట జరిగింది. తోపులాట జరిగితే ఆయన కింద పడినాడు. కింద పడి మా మీదనే మళ్ళా దుష్ప్రచారంగా మమ్మల్ని కొట్టినారు, దౌర్జన్యంగా కొట్టినారు.
మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అన్ని మీడియాలలో, సోషల్ మీడియాలో ఆయన చేస్తున్నాడు. యూట్యూబ్ ఛానల్లో అన్ని మా మీదనే మేమే రివర్స్ ఏదో చేసినట్టు, ఆయనను మోసం చేసినట్టు, అన్యాయం చేసినట్టు మన మీద చిత్రీకరిస్తున్నాడు. మేము వాస్తవంగా అయితే అతన్ని రవిశంకర్ కాబట్టి ఎందుకంటే మండలం తాటిపాడి గ్రామం అనేది తాటిపాడి గ్రామం అయితే ఆయన ఇక్కడ వచ్చి మాజీ సైనికులైన ఎక్స్ మ్యాన్ అంటే 1947లో యుద్ధం చేసిన వాళ్ళకి పొలం ఇచ్చినారు. పొలం ఇస్తే ఆ భూమిని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తిట్టి వాళ్ళని చేనుల నుంచి వెళ్ళగొట్టి ఆయన భూమి కబ్జా చేసుకొని, నా భూమి కబ్జా చేసుకొని మేము అక్కడికి పోనీకి కూడా ఇబ్బంది పెట్టినారు. రస్తాలు చేనులకు పోనీక సంవత్సరం 3 నెలలు రస్తాలు చేనులకు పోనీకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టినాడు. మేము రైతులకు ఎంఆర్ఓ, ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేస్తే ఆర్డీఓ సార్ వచ్చి ఇది రస్తాలు ఎవరు బంద్ చేయడానికి వీల్లేదు, రస్తాలు తిరగాల్సిందే, ఇది రస్తాలు ఎవరన్నా రైతులకు ఆపినామంటే కేసులు పెడతామని కూడా చెప్పినారు. ఎంఆర్ఓ సార్ కూడా చెప్పినారు. రీసెంట్గా మా భూమి కబ్జా చేస్తామని మేము ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మా మీద రిటర్న్ దాడి చేసి మేము ఆయన భూమి ఆక్రమించుకున్నట్టు మా మీద దుష్ప్రచారం చేస్తూ యూట్యూబ్ ఛానళ్ళు ఫేక్ అన్ని పెట్టి మా మీద ఇబ్బంది పెడుతున్నారు. సోషల్ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
పేరు చెప్పు. ఓకే నా.
మా పొలంలోకి ఆయన వచ్చి దౌర్జన్యంగా వస్తున్నాడు. మేము పోతే మమ్మల్ని మాదినా కొడక, నీది ఎక్కడ ఉందిరా భూమి, మాది అక్కడి వరకు ఉంది, నీది ఎక్కడ ఉంది భూమి, అసలు నీకు భూమి లేదు, ఎవడిచ్చినారా నీకు, యాయమ్మారో ఇచ్చినాడు, ఎవడిచ్చినాడు అని మాట్లాడతాడు. దుష్ప్రచారం. మాకు రోజు ఫోన్ల నుంచి టార్చర్, ఆ టార్చర్ భరించలేకనే నేను కంప్లైంట్ అనేది ఎంఆర్ఓకు కంప్లైంట్ ఇస్తాడు, మళ్ళా కోర్టు నుంచి నోటీసులు పంపిస్తాడు రావాలని.
పేరు.
పేరు గోపాల్. పేరు గోపాల్.